నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Mahindra X U V W six variant అండి. బండి మోడల్ చూసినట్లయితే రెండు వేల పదిహేడు, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఈ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక టైర్ అయితే బండితో పాటు వచ్చింది ఉంది, అదొక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. నాలుగు టైర్లు మాత్రం సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. నలభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఒకసారి బండి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. దీనికి పైన క్యారియర్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది న్యూ షేప్ వెహికల్ అండి, X U V five hundred. Front glass ఒక్కటి రీప్లేస్ అయింది, స్క్రాచెస్ పడ్డాయని. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. సియట్ కంపెనీ సైడ్ టైర్లు, సీట్ కవర్లు కూడా ఇవి కంపెనీ ఫిట్టెడ్ అండి, ఇవి ఆఫ్టర్ మార్కెట్ కాదు. చూసుకోవచ్చు, నలభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై కిలోమీటర్లు. మాన్యువల్ గేర్స్ అయితే వస్తాయి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. దీని క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ముప్పై వేల కిలోమీటర్ ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ లాస్ట్ సర్వీస్ అండి. దాని తర్వాత ఒక సర్వీస్ ఏమో ఒకటి రెండు బయట చేయించారు. క్యారియర్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది బ్యాక్ టైర్లు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నేను పంపిస్తాను. ఇది ఇంకా క్లీన్ కూడా చేయలేదు, చూసుకోవచ్చు.
బానెట్ ఓపెన్ గారు. ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి. కొత్త టైర్లు వేయించానన్న కదా, అది స్టెప్నీ టైర్కి అయితే ఉంది. ఎక్కడ కూడా రస్టింగ్ ప్రాబ్లం అయితే ఏం లేదు, చూసుకోవచ్చు. డోర్లు అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఫ్రంట్ టైర్ ఇది చూసుకోవచ్చు అండి. రెండు వేల పదిహేడు స్టిక్కర్ కూడా ఇంకా అంతే ఉంది, ఇయర్తో సహా. రెండు సైడ్లు కూడా అలాగే ఉంది, చూసుకోవచ్చు. టూ థౌజండ్ సెవెంటీన్ ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం సీల్డ్ ఇంజిన్ అయితే ఉందండి. కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బతకరు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U five hundred W six variant two thousand seventeen model అండి. First owner vehicle, front glass ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఆరు లక్షల యాభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. బండి స్టాండింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది దాని క్వాలిటీ ఏంటన్నది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది బండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.